రాబోతున్నారు సార్ వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలు కానీ లేకపోతే మేయర్లు కానీ, ఆల్రెడీ కొంతమంది కార్పొరేటర్లు అయితే జాయిన్ అయ్యారు.
రమణ గారు, ముందుగా మీకు అలానే పెద్దలు దీపక్ రెడ్డి గారికి, నారాయణమూర్తి గారికి శుభోదయం. ఈ కాలంలో చూస్తున్నాం రాజకీయాలు, ఒకప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. మనం అవునన్నా కాదన్నా కానీ ఇవాళ రాజకీయం అంటే కూడా అధికారం, అధికారమే. అధికారము ఉంటే అధికారం ఎక్కడుంటే అక్కడ. మన సామెతలు ఉంటాయా, చెరువులో నీళ్ళు వస్తే కప్పలు ఎట్లా జారుతాయి అని అంటారు మన పద్యాల్లో చదువుకున్నట్టు నీతి శతకాల్లో. అట్లా ఇవాళ అధికారమే కొంతమందికి రాజకీయ నాయకులు అని వెనకట్లాంటి నాయకులు అని చెప్పుకునే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. ఇవాళ సేవ చేద్దామని రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉంటే ఎక్కువ మాట్లాడొచ్చు, ఎక్కువ చేయొచ్చు నా దృష్టిలో అయితే.
అవును
అధికారంలో కూర్చుంటే ఏం చేస్తున్నారు, ఎంతవరకు చేస్తున్నారు అని చూస్తున్నాం. ఇవాళ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి అధికారం పోగానే వెళ్ళిపోతున్నారంటే వాళ్ళని మనం రాజకీయ నాయకులు అనుకోవాలనా అనేది ఒక క్వశ్చన్. ఎందుకంటే రాజకీయం అనేది వాడు ఒక వ్యాపారం చేశారు. వాడు సేవ అని చెప్పే సూర్య మనం మైక్ ముందు మాట్లాడుతున్నాం కానీ పూర్తిగా వ్యాపారం చేశారు. నేను ఎలక్షన్లో ఒక కోటి ఖర్చు పెడితే టర్మ్ అయిపోయేందుకు వంద కోట్లు సంపాదించుకోవాలనే రేషియోలో ఇవాళ వెళ్తున్నారు. కాబట్టి ఈ దూకుళ్ళన్నీ కూడా ఇప్పుడు రాజకీయ పార్టీలో ఆ పార్టీ నాయకుడు ఆలోచించుకోవాలి, నా పార్టీలో ఉన్న వాళ్ళు ఎందుకు ఇంకో పార్టీలో పోతున్నారు, నాతో నడిచిన వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారు, అంటే అధికారం ఉన్నప్పుడు అంతా ఉండి అధికారం పోగానే ఎందుకు వెళ్ళిపోతున్నారు అనేది ఒకసారి విశ్లేషణ, ఏ పార్టీకి ఆ పార్టీ పార్టీని విశ్లేషణ చేసుకోవాలి.
అవును నిన్న అంబటి రాంబాబు గారు అన్నారు కదా సార్ ప్రెస్ మీట్ పెట్టి, ఎవరు పోయినా నష్టం ఏం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ.
జనరల్ గా మాట్లాడతాం కదా, అది జనరల్ గా ఆ పార్టీ అయినా ఇంకో పార్టీ ఏ పార్టీ అయినా అట్లా మాట్లాడకుండా ఇబ్బంది ఉంటుందని ఎవరు అనరు కదా, ఖచ్చితంగా మాట్లాడాలి.
ఓకే, మేకపోతు గాంభీర్యమా?
సెల్ఫ్ ప్రొటెక్షన్ అది అది అంటే మనం దాని గాంభీర్యం అనే అనే కంటే కూడా అది సెల్ఫ్ సస్టైన్.
మేకపోతు గాంభీర్యమా?
అది ఖచ్చితంగా ఆ పదాలు ఏ పార్టీ నుంచి అయినా రావాల్సిందే. నారాయణమూర్తి గారు కూడా అదే మాట్లాడతారు, ఎవరు మాట్లాడినా అది సహజం. అసలు దానికి ఉంటే ముందు ఏ పార్టీకి ఆ పార్టీ విశ్లేషణ చేసుకోవాలి. మనం కూర్చుని విశ్లేషణ చేసే కంటే అసలు రాజకీయాలనే ఎడిపోతుంది. ఇవాళ ఒక పార్టీలో చేరిన తర్వాత ఒక నాయకుడు నచ్చాడని చెప్పి చేరిన తర్వాత అధికారం ఉన్నంత కాలం అతన్ని ఆహా ఓహో మావాడు అసలు పులి సింహం, ఆ అది కాదు మావాడు అసలు దిగితే ఆగడు, ఏ రకరకాల మాటలు మాట్లాడతాం మనమే అధికారం ఉన్నంత కాలం. అధికారంలో నుంచి అది సహజంగా కదా మన మన సిస్టమ్ ఏంటి, ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ఒకసారి ఎలక్షన్ పెట్టారు మనకి.
అవును
ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ఒకసారి యొక్క మీరు అధికారంలో ఉన్నప్పుడు బాగా చేస్తే మళ్ళా నెక్స్ట్ టైం ఎన్నుకుంటారు, లేకపోతే వాడు కొడతారు, ఇంకో పార్టీకి అవకాశం ఇస్తారు, ఆ పార్టీ బాగా
అధికారంలో ఉన్నప్పుడు కొడా కొడాలి నాని గారు లాంటి నేతలు దమ్ముంటే నా నియోజకవర్గంలో అడుగు పెట్టండి చూసుకుందాం అన్నారు. ఇలా అధికారం పోయిన తర్వాత వారు ఎక్కడున్నారో తెలియని పరిస్థితి.
అది సహజంగా వస్తేనండి. అది ఇప్పుడు మాట్లాడక తప్పదు, అధికారంలో అదేనంటుంది. ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు మాట్లాడే మాట అధికారం పోయిన తర్వాత కూడా ఉండాలి. అనేది అది సహజం. నువ్వు జీవితకాలము ఓటర్కి నచ్చాలని ఎక్కడ లేదు కదా.
అవును.
ఒక నాయకుడు జీవితకాలం ఓటర్ నచ్చాలంటే ఆ తరం పోయింది. ఒక తరంలో ఒక తరంలో వాళ్ళు ఉన్నంతకాలం జనం నచ్చారు, ఎందుకంటే కూడా మంచి చేశారు కాబట్టి. మంచి చేసిన వాళ్ళు ఎప్పుడు నచ్చుతారు. ఇక్కడ మనం మనం ఆలోచించుకోవాల్సిందంటే ఒకసారి గెలిపించి రెండోసారి ఓడగొట్టారంటే ఖచ్చితంగా నేను గెలిచిన టైంలో ప్రజలకు మంచి చేయలేదు అని మనం మన సొంతంగా మనం అనలైజ్ చేసుకోవాలి, ఏ లీడర్ ఆ లీడరు. అంతేగాని ఒకళ్ళ మీద అపవాదేశాలు లేదంటే ఆయన వల్ల పోయిందనేది ఆయన దగ్గర ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఒక రాజకీయ పార్టీలో మీరు నాయకులుగా ఉన్నప్పుడు మాట్లాడాలి కదా, ఒక తప్పు జరుగుతున్నప్పుడు చూపించాలి కదా. ఆ తప్పును చూపించకుండా ఆ రోజు నేను మా నాయకుడు ఏం చేసినా కానీ ఊహ అని ఇవాళ వచ్చి ఆ నాయకుడి మీద పెట్టడం అనేది, అంటే I mean నేనేదో ఒక నాయకులను కాదు, సహజంగా జరుగుతున్న ధోరణి గురించి మాట్లాడుతున్నాను. ఇవాళ ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క పరిస్థితి మాట్లాడుతున్నా ఇవాళ. ఎందుకంటే అందరూ అట్లా తయారవుతున్నారు. ఒక పార్టీ గెలవగానే వెళ్ళిపోవడం, మళ్ళా గెలవగానే ఇటు రావడం, సహజంగా రాజకీయ పార్టీలో కూడా చేర్చేసుకుంటున్నారు. ఎందుకంటే అట్లా చేర్చుకోవటం అనేది కట్ చేస్తే రాజకీయాలు బాగుపడితే నా ఆలోచన. ఈ రాష్ట్రంలో రాజకీయాలు బాగుపడాలంటే ఫస్ట్ ఒక పార్టీలో వాడు అధికారం రాగానే గబగబా మనం తీర్చుకుంటే ఇంతే ఉంటది. మళ్ళా మళ్ళా రేపు అధికారం పోగానే ఆటోమేటిక్ పోతాడు, ఉంటాడా? ఉండలేడు కదా. ఇప్పుడు మేము ఉన్నవాడి పార్టీలో చేరాం, ఇప్పుడు ఇందా నారాయణమూర్తి గారు అన్నట్టుగా వాడిపోయాం.
అవును
మేము ఎవరికి ఎవరు ఎవరి పక్కన మేము చేరలేదని నాకు తెలిసి మాలా నుంచి one or one percent one percent కూడా zero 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 one percent మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎన్నో ఎక్కడన్నా ఒకళ్ళు ఉన్నారేమో కానీ చిన్న చిన్న వాళ్ళు ఎక్కడ పోలేదే.
అవును.
అట్లాగే తెలుగుదేశంలో అనాదిగా ఉన్న వాళ్ళు ఎవరు కదలతలేదు, అటు ఇటును ఎవరు పోలేదే. అటు నుంచి ఇటు నుంచి ఎటు వచ్చి ఈ వైఎస్ఆర్ పార్టీ అనేది పెట్టిన తర్వాత ఎల్లిన బ్యాచ్ అంతే ఉంటది. వాళ్ళు అటు ఇటు ఎలాగో తప్పదు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. వైఎస్ఆర్ పార్టీలోకి ఒక్కసారిగా లేదు,
కాంగ్రెస్ కాంగ్రెస్ నుంచి కూడా చాలా మంది వచ్చారు కదా సార్, మరి మరి వాళ్ళు కూడా వెళ్ళిపోతారేమో తిరిగి.
మొత్తం వాళ్ళే కదా. నథింగ్ వైఎస్ఆర్ పార్టీ అనేది నథింగ్ బట్ కాంగ్రెస్ కదా. అట్లా కొంతమంది తెలుగుదేశం లీడర్ అటు వెళ్ళారు. వీళ్ళందరూ వీళ్ళందరూ సమూహమే కదా అది. ఆటోమేటిక్గా అట్లా ఒక్కసారి దాటిన వాళ్ళు రెండోసారి దాటడానికి ఉండదండి. అది అంటారు కదా, ఒకసారి తప్పు చేసేవాడికి రెండోసారి తప్పే పెద్ద ఇది పెద్ద ఇది అనిపిస్తుంది. కానీ ప్రజలు గ్రహిస్తారు, ప్రజలు ఆలోచిస్తారు. మనం ఆలోచించుకోవాల్సింది ప్రజలు ఆలోచిస్తారు. ప్రజలు ఆలోచించకుండా ఏమి ఉండరు కదా. ఖచ్చితంగా అట్లా వచ్చిన వాళ్ళు ఎక్కడ గెలిపించిన సంఘటనలు ఎక్కడ ఉన్నాయి? ఏదో ఒకటి రెండు సందర్భాలు వస్తే ప్రతిసారి మేము పార్టీ గాల్లో గెలవటం తప్పితే అతను వ్యక్తిగతంగా ఎప్పుడు గెలవలేరు. కానీ రాజకీయాల్లో ఒక మార్పు రావాలి. మా నినాదం అదే, రాజకీయాల్లో ఒక మార్పు తీసుకొద్దామన్న ఆలోచనతోనే జనసేన పార్టీ స్థాపన జరిగింది. ఖచ్చితంగా మీరు అన్నట్టు మీకు ఎంతమంది వస్తారు అని నాకు తెలిసి మా నాయకుడేమి ఇలాంటి వాళ్ళని యాక్సెప్ట్ చేస్తాడని నేనైతే అనుకోవట్లేదు.
ఇప్పుడు కూడా ఇప్పుడు జరుగుతున్న వాటిలో కూడా ఎక్కువ ఈ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మేయర్లు అన్నారు, వీళ్ళందరూ తెలుగుదేశం దగ్గరికి వెళ్ళారు తప్పితే మా దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలా little bit one or two percents తప్పితే మేమేమి పెద్ద వాళ్ళని వాటేసుకుందామన్న ఆలోచనలు మేము లేవు.
ఇందాక దీపక్ రెడ్డి గారు అన్నారు కదా, అంటే మా దగ్గర మేము జాయిన్ చేసుకోకపోతే జనసేనలోకి, లేకపోతే జనసేన వద్దంటే బీజేపీలోకి, ఇలా మూడు పార్టీలో ఎక్కడ కంఫర్ట్ ఉంటే అక్కడ తిరుగుతూ ఉన్నారు వైసీపీ నాయకులని.
యా వాళ్ళు కూడా వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళందరినీ చేర్చుకోవట్లేదు. అదే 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 I mean అదే అదే నేను అంటుంది, వాళ్ళు కూడా తెలుగుదేశం కూడా ఏమి రాగానే రెడీ రా బాబు కండవా వేయట్లేదు. అందుకని మేమైతే కూటమి తరపు నుంచి ఖచ్చితంగా ఆలోచన చేస్తామంటే రాజకీయాల్లో ఒక మార్పు రావాలి. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ గెలవంగానే ఇక్కడ ఇక్కడ గెలవంగానే అక్కడ వచ్చేసి ఏదో మేము చేసేస్తాము అంటే మరీ ముఖ్యంగా ఏంటంటే దౌర్భాగ్యం ఈ ఈ సూట్ కేసులు బ్యాచ్, ఈ సూట్ కేసులు బ్యాచ్ ఇలాంటి ఎక్కువ పనులు చేస్తున్నారు. సో మేమైతే మాకు సూట్ కేసులతో పని లేదు. మేము ప్రజల బలంతో, ప్రజల ఆశీస్సులతో ప్రభుత్వాన్ని రన్ చేయాలన్న ఆలోచనతో ఉన్నవాళ్ళం కాబట్టి ఖచ్చితంగా ఒక ఆలోచన జరుగుతుంది మా కూటమిలో. ఎట్లా పడితే అట్లా చేర్చుకోము. ఇకపోతే నారాయణమూర్తి గారు ఇందాక మీరు అన్నట్టుగా టాపిక్ ఒకటైతే టాపిక్ ఇంకో పక్కకి వెళ్ళారు. ఇది గుడ్లవల్లేరు కాలేజీ
పవన్ కళ్యాణ్ గారు కనిపించడం లేదు, రాష్ట్రంలో ఘోరాలు జరుగుతూ ఉంటాయి అంటున్నారు.
ఒక్క నిమిషం యా వస్తాను. అందుకనే ఇప్పుడు అనాలని చెప్పి అంటే ఏమన్నా, అందుకే దీపక్ రెడ్డి గారు అన్నారు పొద్దున్నే వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు నారాయణమూర్తి గారు, ఉదయాన్నే పిలవద్దు సాయంత్రం పిలవన్నారు, అందుకే కారణం. ఇప్పుడు ఏదేదో మాట్లాడితే ఏం చేయలేం. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉంటున్నారు ఏందనేది ఆయన చూడలేక చూసి కూడా చెప్పలేని పరిస్థితిలో ఉంటే మేమేం I'm sorry, మాకు అవసరం, మేము ఆయన మెప్పు కోసం మేము చేయట్లేదు, వైఎస్ఆర్ పార్టీ లీడర్ల కోసం మేము చేయట్లేదు.
చూసి ఓర్చుకోలేకపోతున్నారా?
మేము ఎక్కడ ఎట్లా చేస్తున్నాము ఏంటనేది మా మనస్సాక్షి మాకు తెలుసు, మాకు అధికారం ఇచ్చిన తర్వాత ప్రజలకు ఏం చేయాలో మాకు తెలుసు. గుడ్లవల్లేరు కాలేజీ గురించి చెప్పారు, అరకులో పాడేరు గురించి చెప్పారు, ఇంకోసారి ఏదో కాలేజీల గురించి చెప్తున్నారు. అదంతా మీ మీకంతా కదా, ఎవరికంతా మీకంతా కదా. నూజివీడు ట్రిపుల్ IT college గంత ఎవరి కాలేజీ గంత మీకంత కాదా?